అరుణ్ ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ మేకర్. ఇతనికి పాత పురాణాలు, దేవాలయాల రహస్యాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువ. అతను ఒక పుస్తకంలో ఒక చిన్న విషయం చదివాడు. తెలంగాణ అటవీ ప్రాంతంలో ఉన్న మయూఖి దేవాలయంలో Naraka Dwaram ఒకప్పుడు తెరచింది. అరుణ్ తన స్నేహితుడు రోషన్తో కలిసి ఆ దేవాలయాన్ని డాక్యుమెంటరీ తీసేందుకు బయలుదేరతాడు. అతనితో జూలీ అనే నల్ల కుక్క కూడా ఉంటుంది. ఇది అతనికి చాలా మంది కన్నా మిన్నగా నమ్మకమున్న ప్రాణి. సిరిపల్లి గ్రామం చుట్టూ అంతా పల్లపు పొలాలు, ముసుగు కొండలు. అక్కడికి వెళ్లిన మొదటి రోజే ఒక వృద్ధుడు వారిని హెచ్చరిస్తాడు. ఆ దేవాలయం బంధించబడింది బాలక. అక్కడ ప్రవేశించిన ప్రతి ఒక్కరూ నిప్పులో కరిగిపోతారు. అయినా వారు వెళతారు. దేవాలయ ద్వారం ముందు ఓ రక్తంతో రాసిన మంత్రం కనబడుతుంది. తమోగుణం విప్పిన చోటే Naraka Dwaram మళ్లీ మేల్కొంటుంది. ఆ రాత్రే రోషన్ అపరిచితమైన శబ్దాలతో భయపడిపోతాడు. జూలీ గట్టిగా అరుస్తుంది. దేవాలయంలో ఓ మూలన పడి ఉన్న ఒక పుస్తకం. పుస్తకం పేరు తమోవేదం. తమోవేదం అనేది తంత్రశాస్త్రాల పాకగ్రంథం. ఇందులో వివరించబడిన ఒక మహాతంత్ర యజ్ఞం ద్వారా నరకద్వారాన్ని తెరచవచ్చును. అది పాతకాలపు దేవతల అర్ధనారీశ్వర నిధి ని విడుదల చేస్తుందని చెబుతుంది. కాని ఆ ద్వారం తెరిచినవారు శరీరం త్యజించి ఆ శక్తిని కలుపుకోవాల్సి ఉంటుంది. అదే సమయంలో గ్రామంలో మొదటి మృతి జరుగుతుంది. ఒక యువకుడి శరీరం పూర్తిగా నలుపుగా మారిపోతుంది. గుండెలపై పంచతత్వ ముద్రలు ఉంటాయి. అరుణ్ గ్రామంలో చంద్రకళ అనే తాంత్రికురాలి గురించి వింటాడు. ఆమె తండ్రి ఒకప్పుడు మయూఖి దేవాలయంలో తపస్సు చేసిన తంత్రవేత్త. అతనిపై శాపం పడింది. Naraka Dwaram తెరిచిన వాడి ఆత్మ శాశ్వతంగా ఆ లోకంలోనే నలుగుతుంది. ఆ శాపాన్ని తొలగించేందుకు చంద్రకళ తన తండ్రిని మోక్షం పొందించే మార్గంగా నరకద్వారాన్ని మళ్లీ తెరవాలనుకుంటోంది. కాని అది మానవబలి ద్వారానే సాధ్యపడుతుంది. అరుణ్ జూలీ సహాయంతో గుహలు, పురాతన శిలాశాసనాలు, మాయాజాల పద్ధతులు పరిశీలిస్తాడు. ఒక్కొక్క నిశ్చల బొమ్మ, ఒక మంత్రరేఖ చుట్టూ మిస్టరీ పెరుగుతుంది. రోషన్ ఆచూకీ కనబడదు. కాని అతని మట్టి విగ్రహం లాంటిదే కనిపిస్తుంది. అతనికి అర్థమవుతుంది, Naraka Dwaram తెరుచుకుంటోంది. తన స్నేహితుడిని బలిగా వాడారు. చంద్రకళ చివరికి తపస్సు పూర్తి చేస్తోంది. ఆమె తండ్రి ఆత్మకు మోక్షం వస్తుందని చెబుతుంది. అరుణ్ ఆమెను ఆపడానికి తానే తన రక్తాన్ని అర్పిస్తాడు. కాని ఒక రకంగా ఆ తంత్రం అతనినే తనలోకి మింగేస్తుంది. ద్వారం మూసివేస్తారు. కాని అరుణ్ బయటకు వస్తాడు. నరశక్తి ఆగిపోయినట్టే అనిపిస్తుంది. జూలీ అతన్ని చూస్తూ అరుస్తూ వెనక్కి తుడుపుకుంటుంది. అతని కళ్లలో నల్లని మంత్రరేఖలు మెరుస్తుంటాయి. అతను మానవుడు కాదు, నరకద్వారానికి కాపలాదారుడయ్యాడు.